మన ప్రభు అయిన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు క్షేమం కలుగునగాక. పేరు పేరున అందరికీ హృదయపూర్వక వందనాలు. దేవుని క్షేమం మీ పట్ల విస్తరించబడునగాక. మీరంతా బాగున్నారని మీరు చేసే విన్నపాలు, మీరు ఇస్తున్న సమాచారాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. మీ కామెంట్స్ అన్నీ గమనిస్తూనే ఉన్నాం. ప్రత్యేకంగా అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాం. ఈ శుభవేళ మీకు విషయాన్ని జ్ఞాపకం చేస్తాను. అదేమిటయ్యా అంటే, మన జీవిత అనుభవాల్లో కాపుదల, ఎప్పుడు కాపుదలను కోరుకుంటాం. ప్రయాణంలో కాపుదలైనా, నివాసానికి కాపుదలైనా, అలాగే దేహానికి కాపుదలైనా, ప్రతి విషయంలో కాపుదల కోరుకుంటాం. కానీ కాపుదల ఉండడం వల్ల మనకు క్షేమమని ఎరిగి ఆ కాపుదల ఖర్చు పెడతాం, ప్రయత్నం చేస్తాం, ప్రయాసపడతాం, పరుగులు తీస్తాం, తప్పక నెరవేరుస్తాం. కానీ నీ కుటుంబానికి, నీ ఆత్మీయ జీవితానికి మేలుకరమైన ఒక కాపుదల ఉండాలి. అది ఏ కాపుదల అంటే, కీర్తనాకారుడు 141వ కీర్తనలో 3వ వాక్యంలో ఇలాగున రాసి పెట్టాడు. ఏమని రాసింది? యెహోవా, నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. ఇక్కడ కావలి కోరుకుంటున్నాడు, కాపుదల. దేనికై అంటే తన పెదవులకి తన నోటికి కాపుదల ఉండాలట. ఎందుకని నోటికి పెదవులకు కాపుదల ఎందుకు కోరుకుంటున్నాడంటే, ప్రపంచాన్ని చిచ్చుపెట్టి తగలబెట్టగలిగిన శక్తి నాలుకే ఉంది. రెండవది, నీ నోటి మాటల వలన నీ దేహానికి శిక్ష తెచ్చుకునేంత శక్తి ఆ మాటకే ఉంది. దైవజనుడు ప్రసంగిలో రాస్తాడు కదా, నీ నోటి మాటల వలన నీ దేహానికి శిక్ష తెచ్చుకోకు అని. అంటే మన నోటి మాటకు అద్దు లేకపోయినా, కాపుదల లేకపోయినా, ఆ మాట వెలువడిన తర్వాత అగ్నిలాగా మండి అనేకులను నాశనం చేయొచ్చు. ప్రేమతో మృదువుగా మాట్లాడి మూర్ఖుల్ని సన్మార్గంలో నడిపించవచ్చు. అంత శక్తి కలిగింది ఈ వాక్. అందుకని తన కుటుంబాన్ని దీవెనకరంగాను మన ఆధ్యాత్మిక సంతోషాన్ని అనుభవించాలి అనుకుంటే ఇతగాడికి అర్థమైంది ఏమిటంటే, అన్నిటికీ కాపుదల ఉంది, కానీ నా ఇల్లు నరకంగా ఉండడానికి కారణం నా నోటి మాటేగా. ప్రియ దేవుని బిడలారా, ఈ శుభవేళ ఈ మాటలు వింటున్న మిమ్మల్ని అందరినీ పెద్దవాడిగా బ్రతిమలాడుతూ హెచ్చరిక చేస్తున్నా, నీ ఇల్లు స్వర్గంగా ఉంటుందా? నీ నోటి మాటల వలన నరకానికి గుమ్మంగా మారుతుందా? నీ ఇల్లు ప్రశాంతంగా ఉంటుందా? తుఫాను రేగిన సముద్రంలాగా ఉంటుందా? అది అంతా కేవలం ఎవరి వల్ల జరగల, నీ నోటి మాట. అందుకని మన నోటి మాటలు మృదువుగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, జ్ఞానయుక్తంగా ఉండాలి, ఉప్పు వేసినట్టు ఉండాలి. ఆ పలుకులు పలికినప్పుడు ఆ ఎదుట ఉన్న మనిషి ఆప్యాయతను అనుభవిస్తాడు, నెమ్మది క్షేమాన్ని చూస్తాడు. కానీ నీవు మాట్లాడే మాటల్లో సహోదరులారా, ద్వేషంగాను, కక్షగాను, కక్ష సాధింపుగాను, ఒకరిని రెచ్చగొట్టేట్టుగాను, ఒకరిని హృదయం గాయపరిచేట్టుగా మాట్లాడితే అక్కడ పూదోట పండుతుందనుకోవడం భ్రమేగా. మరి ఈరోజు మీ కుటుంబాల్లో శాంతి ఉండాలని ఆయన అన్నాడు, నా శాంతిని మీకు ఇస్తున్నానని. ఆయన అంటున్నాడు, నేను మీ ఇంట్లో సమాధానకర్తగా ఉంటానని. మరి ఇంట్లో సమాధానం కనపట్టల్లా, ఓ రకంగా కుటుంబాల మధ్యలో ఐక్యత కనపట్టల్లా, మాటి మాటికి కత్తులుండవు కానీ యుద్ధరంగంలాగా జీవితం మారుతుందిగా. ఒక సేవకుడుగా, అనుభవం ఉన్న వ్యక్తిగా బ్రతిమలాడుతూ చెబుతున్నా, మీ నోటిని అదుపులో పెట్టుకోగలిగితే, మీ మాటలకు కాపుదల ఉండగలిగితే స్వర్గం ఎక్కడో లేదో, పరలోకం ఎక్కడో ఉండదు. అది నీ నోటి మాట ద్వారా నీ నరకం లాంటి ఇంటిని స్వర్గంగా మార్చుకుని చిన్న పరలోకంలాగా మార్చుకోగలవు. మరి ఈ రోజైనా ఆయన మాటలు విని నీ నోటి కాపుదల పెట్టుకుని పెద్దెవరు చిన్నెవరు, నేను ఈ మాట మాట్లాడవచ్చా, ఇతరులను గాయపరుస్తుందా ఆదరిస్తుందా అంటూ నువ్వు అడుగులు వేస్తే బాగుంటుందిగా. నువ్వు నోటి మాటలతో మాట్లాడితే గాయపడిన హృదయాలు తెప్పరిల్లుతాయి. అంత శక్తి నీ నోటికి ఇచ్చాడు. ఒకవేళ ఒకరిలో ద్వేషం, పగ విడిపోయే పరిస్థితి రావాలంటే నీ నోటి మాట వలనేగా. ఒక సేవకుడిగా చెబుతుండగా ఈ మాటలు ఆలకించండి. ఒకవేళ అలా మాట్లాడితే ఏమవుతుంది? పాపము చేయవారితో కూడా నేను దుర్నీతి కార్యములో చొరబడకుండానట్లు నా మనసు దుష్కార్యములకు తిరగనీయకుము. అంటే అర్థమైందా? నోటి మాట వలన నీవు పాపం చేసేవారితో కలిసి దుష్కార్యాలు చేస్తావట. రెండవది, నీ మనసు దుష్కార్యముల చుట్టూ తిరుగుతుందట. ఒక్క క్షణం ఈ మాటలు విన్నాకైనా ఆయన వైపు తిరిగి, నా మాట దేవుని మాట అయి ఉండాలి, నా పెదవులు కాల్చబడి ఉండాలి, నా వాక్కు జీవం కలిగింది అయి ఉండాలని తీర్మానం చేయి. ఈ రోజు నుంచి ఒక అద్భుతం మీ ఇంట్లో జరుగుతుంది. నిన్నటి వరకు నరకం, చీకటి, శాపం ఉన్న ఇల్లు దేవుని పరలోకంలాగా మార్చబడుతుంది. అట్టి ప్రార్థన చేస్తాను. దేవుని యొక్క కాపుదల నీ నోటికుండునగాక. పరిశుద్ధుడును ప్రేమామడిన ప్రభు వందనాలయ. బిడలను దీవించండి. నోటి మాట వలన కుటుంబాన్ని నాశనం చేసుకోకుండా కాపాడండి. సమాధాన పలుకులు పలకడానికి కృప చూపండి. కుటుంబానికి రక్షణ కలగాలి, పిల్లలకు భవిష్యత్తు కలగాలి. పరీక్షలు రాస్తున్న పిల్లల కొరకు ప్రత్యేక ప్రార్థన. ఈ వయసులో ఎదిగిన పిల్లలు ఈ సీజన్లో వివాహాలు జరగాలయ్యా. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న పని, వ్యాపార ఉద్యోగాల్లో తోడుగాను, అన్నిటికంటే ఐక్యత, ఆనందం, రక్షణ భాగ్యం, పవిత్రమైన జీవితంతో వర్ధిల్ల చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.